నిన్న కరీంనగర్లో పొన్నం ప్రభాకర్ గారు, ఈ రాష్ట్ర మంత్రి వారు 70 ఏళ్ళు కాంగ్రెస్ పార్టీ పరిపాలించింది దేశాన్ని. మరి వారు తెలిసి దీక్ష చేసిండ్రా, తెలియక దీక్ష చేసిండ్రా మాకైతే తెలియదు. మరి వారు దీక్షలో మరి మొన్నటి వరకు కూడా టీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఆ ప్రభుత్వంలో ఉండి మరి అక్కడ ఏదైతే కౌశిక్ రెడ్డి కాంగ్రెస్ నుంచి టీఆర్ఎస్కు వెళ్ళి తనకు టిక్కెట్ ఇవ్వగానే రాజకీయ నిరుద్యోగి అయి ఉన్నటువంటి ప్రణవ్ బాబు గారు మరి కేసీఆర్ గారి కన్సల్లోనే మరి కాంగ్రెస్ పార్టీలోకి చేరి మరి వాళ్ళ ఇక్కడ బలంగా ఉన్నటువంటి ఈటల రాజేందర్ని ఓడగొట్టడం కోసం ఇవాళ కాంగ్రెస్ పార్టీ టికెట్ కూడా కేసీఆర్ గారు ఇప్పించడం జరిగింది. దయచేసి ఈ హుజురాబాద్ కాన్స్టిట్యూషన్ ప్రజలు ఒక్కసారి మరి ఇక్కడ బై ఎలక్షన్లో బల్మూర్ వెంకట్ను తీసుకొచ్చి వారికి టికెట్ ఇవ్వడం జరిగింది. ఇవాళ బల్మూర్ వెంకట్ను టికెట్ ఇవ్వకుండా వారి రాజకీయ అస్తిత్వాన్ని కోల్పోయే విధంగా చేసి ఇవాళ ప్రణవ్ బాబు గారు టికెట్ తెచ్చుకోవడం జరిగింది. మరి ఇవాళ మాకు తెలిసైతే నేను దగ్గర దగ్గర 1998 నుంచి అంటే ఇంచుమించు దగ్గర దగ్గర 22-23 సంవత్సరాల నుంచి రాజకీయంలో ఉన్నాను. మరి ప్రణవ్ బాబు గారు అనే వ్యక్తి కాంగ్రెస్ టికెట్ అనౌన్స్ అయినప్పుడే మాకు తెలుసు. కాబట్టి ఆయనకు రాజకీయ అనుభవం లేదు, రాజకీయ విజ్ఞత లేదు. మరి నాడు కాంగ్రెస్ ప్రభుత్వం సెంట్రల్లో 10 సంవత్సరాలు యూపీఏ ప్రభుత్వం ఉన్నప్పుడు అసలు ఈ ప్రణవ్ బాబు అనే వ్యక్తి రాజకీయంలో లేడు. అట్లాగే మరి ఆ తర్వాత ఎప్పుడైతే ఇవాళ పొన్నం ప్రభాకర్ గారు కూడా 5 సంవత్సరాలు ఈ కరీంనగర్ ఎంపీగా ఉన్నాడు. మరి ఈ కరీంనగర్కి తను ఏం నిధులు తీసుకొచ్చిండో చెప్పకుండా ఇవాళ ఏమంటున్నాడు, పొన్నం ప్రభాకర్ గారి కాలి గోటికి కూడా సరిపోడు బండి సంజయ్ అంటున్నారు. కానీ మేము బండి సంజయ్ గారి దేశభక్తులైనటువంటి బండి సంజయ్ గారి కాలి గోటికి కూడా పొన్నం ప్రభాకర్ సరిపోడు అని మేము అనొచ్చు. కానీ మా పార్టీ విజ్ఞత చెప్పలేదు, మా పార్టీ బయటి పార్టీని కూడా గౌరవించే విధంగా చెప్పింది. కాబట్టి మేము ఆ మాట అనదలుచుకోలేదు. మరి ఇవాళ వేలాది కోట్ల రూపాయలతోటి ఇవాళ హుజురాబాద్ కాన్స్టిట్యూషన్లో ఇవాళ సెంట్రల్ ప్రభుత్వం నుంచి ఇవాళ ఉపాధి హామీ పథకంలో అయితేంది, మరి అట్లాగే మొక్కల పెంపకం అయితేంది, ఇవాళ ఈ 10 సంవత్సరాలు సర్పంచులు ఎవరైతే ఉన్నారో వారిని ఒక్కసారి పోయి అడగండి.
రాష్ట్ర ప్రభుత్వం ఏం నిధులు ఇచ్చింది, కేంద్ర ప్రభుత్వం ఏం నిధులు ఇచ్చింది? 14వ ఆర్థిక సంఘం ద్వారా, 15వ ఆర్థిక సంఘం ద్వారా ఒక్కో వ్యక్తికి 1792 రూపాయలు ఇవాళ గ్రామ పంచాయతీ అకౌంట్లో వేసినటువంటి ఘనత ఈ దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారికి దక్కుతుంది. మరి ఈ విషయం తెలియకపోతే ప్రణవ్ బాబును మేము రాజకీయంగా ఏం తెలుసానో మాకైతే ఆశ్చర్యకరంగా ఉంది. అట్లాగే ఇవాళ ఈ రైల్వే ఇక్కడ మన నుంచి పోతున్నటువంటి ఢిల్లీ కనెక్ట్ ఉన్న రైల్వేని ఇవాళ మూడో లైన్గా మార్చిండ్రు. అట్లాగే ఇవాళ మీకు తెలియదు బాబు, మీరు ఊర్లలో పోతే తెలుస్తుంది. ఇవాళ విలాసాగర్ అండర్ పాస్ను, మడిపల్లి అండర్ పాస్ను చేసినటువంటి కూడా కేంద్ర ప్రభుత్వమే. అట్లాగే మరి ఇవాళ ఒక యూరియా బస్తా మీద, దగ్గర దగ్గర 1670 రూపాయలు ఇవాళ సబ్సిడీ ఇస్తుంది. ఒక డిఏపి బస్తా మీద 1350 రూపాయల సబ్సిడీ ఇస్తుంది. మరి ఇవన్నీ తెలుసుకోవాలి ప్రణబ్ బాబు గారు. మీరు తెలియక అవాకులు చెవాకులు పేలితే బాగుండదని భారతీయ జనతా పార్టీ ఇవాళ హెచ్చరిస్తుంది. అట్లాగే ఇవాళ మోడీ వచ్చాక మీరు ఇవాళ రైతులను, ఇవాళ మోడీ ఒకటే మాట అన్నారండి, రైతులను మేము ఆదుకుంటాం, రైతును ఇవాళ ఖచ్చితంగా పైకి తీసుకొస్తామని. 70 సంవత్సరాలు పాలించినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం 2013-14లో వడ్లకి 1345 రూపాయలే మద్దతు ధర ఉంది. మరి మోడీ వచ్చినాక 10 ఏళ్లలో ఇవాళ దాన్ని దగ్గర దగ్గర 2023, 23, 24లో 2223 రూపాయలు పెంచినటువంటి ఘనత ఇవాళ భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీ గారిని, భారతీయ జనతా పార్టీ అని చెప్పక తప్పదు. అట్లాగే మరి ఇవాళ ప్రణబ్ బాబు గారు మీరు హుజరాబాద్లో ఉంటారో, కరీంనగర్లో ఉంటారో, హైదరాబాద్లో ఉంటారో మాకు తెలియదు, కానీ ఇవాళ వరంగల్ నుంచి కరీంనగర్ వరకు 4 లైన్ రోడ్డు ఎంత ఫాస్ట్గా జరుగుతుందో ఇవాళ మీ కళ్ళకు కనబడుతుంది. మరి మీరు కళ్ళు మూసుకొని వస్తున్నారా, తెరుచుకొని వస్తున్నారా, అదొకసారి చూడాలి. 2200 కోట్ల రూపాయలతో మరి మీ పొన్నం ప్రభాకర్ తెచ్చిండా? మరి ఇవాళ ఎవరు తెచ్చిరా నిధులు? ఇవాళ మా బండి సంజయ్ గారు ఎంపీ అయిన తర్వాత ఇవాళ గడ్కరీతో మాట్లాడి, మోడీ గారితో మాట్లాడి వారిని తీసుకొచ్చి శంకుస్థాపన చేసినాకనే వెంటనే నిధులు ఇవాళ వచ్చి పనులు జరుగుతున్నాయి. అదొకసారి చూడండి, చూస్తే మీకు తెలుస్తుంది భారతీయ జనతా పార్టీ అంటే ఏందో. ఇవాళ చెప్తున్నాం, విపరీతంగా మాట్లాడడం కాదు, మీరు హామీలకు సాధ్యంగానే ఇవాళ హామీలు ఇచ్చి ఇవాళ మరి మహిళలకు 2500 రూపాయలు ఇస్తున్నావు ప్రణవ్ బాబు. ఇవి చెప్పిన తర్వాతనే నువ్వు ఈ కాన్స్టిట్యూషన్లో తిరుగు. మరి ఇవాళ రైతులకు 15,000 రూపాయలు రైతు బంధారు అకౌంట్లో ఇస్తున్నావు, మరి అవి వేసినావా? ఎక్కడ వేసినావు, ఎప్పుడు వేసినావు? మరి బహిరంగ చర్చకు రా. మరి అట్లాగే కౌలు రైతులకు 12,000 రూపాయలు అన్నావు, మరి అవి వేసినావా, ఎక్కడ వేసినావు చూపెట్టు. అట్లాగే నిరుద్యోగులకు 4,000 రూపాయలు అన్నావు, మరి వాటి సంగతి ఏంది ప్రణవ్ బాబు చెప్పు. మరి ఇవాళ రేవంత్ రెడ్డి ఏమన్నాడు? మేము 9వ తారీఖు నాడు ప్రమాణ స్వీకారం చేసినాకనే 2 లక్షల రుణమాఫీ చేస్తా, మీరు బ్యాంక్ వెళ్ళి మళ్ళీ 2 లక్షలు తెచ్చుకోమన్నాడు. మరి మీకు దమ్ము ధైర్యం ఉంటే ఆ 2 లక్షల రుణమాఫీ చేసిన తర్వాతనే రేపు పార్లమెంట్ ఎలక్షన్లో ఓటు అడగాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తున్నది. మరి ఇవాళ సిగ్గుపోతుంది. ఇవాళ కింటాకు 500 రూపాయలు బోనస్ ఇస్తా అన్నావు, దాన్ని నేను ప్రూఫ్తో సహా చూపిస్తా ప్రణవ్ బాబు. ఇవాళ వడ్లు కొనుగోలు వెంటనే జరపాలి, దానికి 500 రూపాయలు కనుక మీరు బోనస్ చేయకపోతే ఈ హుజురాబాద్ కాన్స్టిట్యూషన్లో నేను తిరగని అని చెప్పి ఇవాళ హెచ్చరిస్తున్నాం. అట్లనే ఆటో వాళ్ళకు 12,000 రూపాయలు అన్నావు, మరి ఇచ్చినావా? ఏ ఆటో వాళ్ళకి ఇచ్చినావో చెప్పాలి. మరి అట్లే 2 లక్షల ఉద్యోగాలు అన్నావు, నీకు దమ్ముంటే ఒక నోటిఫికేషన్ వేయాలి కాంగ్రెస్ ప్రభుత్వం. కాంగ్రెస్ ప్రభుత్వం ఒక